Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఇంకొక బ్యూటిఫుల్ వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ప్లెజెంట్ సండే మార్నింగ్ అనమాట. సండే వ్లాగ్. మార్నింగ్ లేచి బయటికి రాగానే ఈ నందివర్ధనం చెట్టుని చూస్తే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. చెట్టు నిండా పూలతోటి చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. అలాగే దీనికి కాంపిటీషన్గా కొత్తగా వచ్చింది ఈ మామిడి చెట్టు అన్నమాట. ఇప్పుడు చెట్టు బాగానే ఉంటుంది కానీ కాయలు ఎక్కువగా కాయవు కాబట్టి ఈ సమ్మర్ సీజన్లో మంచిగా పూతొచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే పూతొచ్చిన ఒకే ఒక్క కాయ కాసింది సంవత్సరం మొత్తానికి. ఈ ఇయర్ మటుకు అసలు చెట్టు నిండా ఇలాగ కాయల్ని, పిందుల్ని, పువ్వుల్ని చూస్తుంటుంటే చాలా హాయిగా అనిపిస్తుంది, ఆనందంగా కూడా అనిపిస్తుంది. అండ్ ఈరోజు 2 కాయలు మన చెట్టువి తెంపుకొని ఈరోజు లంచ్లో అవే ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. మామిడికాయతోటి ఏదైనా స్పెషల్గా చేద్దామని అనుకుంటున్నాను. సో అందుకే 2 కాయలు పెద్దవి, చాలా పెద్దగా అయినాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక్కొక్క కాయ తయారవడానికి 2 మంత్స్ పట్టేసింది అనమాట. సో ఊరెళ్ళొచ్చే లోపల ఈ కాయలు ఉంటాయా లేవా, చెట్టుకి గాలి వానలు కదా తెగి పడిపోతాయేమో అనుకున్నాను, కానీ చాలా చక్కగా నిలబడ్డాయి. సో హ్యాపీగా ఇంక ఇప్పుడు కోసుకుంటున్నాను అనమాట. ఎంత పుల్లగా ఉన్నాయంటే అంత పుల్లగా ఉన్నాయి. పునాసకాయలు అనమాట. ఇయర్లీ ట్వైస్ అయితే పూత వస్తుంది అని చెప్పి కొనేటప్పుడు చెప్పారు. సో ప్రస్తుతానికైతే సంవత్సరానికి ఒకసారి నేను పూత అయితే చూస్తున్నా. ఈ 2 కాయల్ని కోసాను. వీటితోటి ఏదైనా స్పెషల్ రెసిపీ ట్రై చేస్తాను, మీకు షేర్ చేస్తాను. మార్నింగ్ అయితే ఇలా లేచిన వెంటనే అయిపోయాక వాకింగ్కి బదులు ఆ రోజు మా కమ్యూనిటీలో sports కండక్ట్ చేస్తున్నారనమాట. అంటే ఒక 2 మంత్స్ కంటిన్యూస్గా ప్రతి వీకెండ్ sports జరుగుతూ ఉంటాయి. Kabaddi, cricket, kho kho, basketball, football, tennis ఇలాగ ఒక ఆల్మోస్ట్ ఒక 15 గేమ్స్ దాకా indoor and outdoor, chess, carrom board ఇలాంటివన్నీ కూడా ఆడిస్తారనమాట ప్రతి వీకెండ్. ఇంకా ఆ రోజు వచ్చేసి జెంట్స్ కేటగిరీలో మా హస్బెండ్ బ్యాడ్మింటన్కి పార్టిసిపేట్ చేస్తున్నారు. అండ్ పిల్లల కేటగిరీలో మోనిష్ వచ్చేసి బోత్ బ్యాడ్మింటన్ అండ్ బాస్కెట్బాల్ రెండిట్లోనూ పార్టిసిపేట్ చేస్తున్నారు అనమాట. ఇంకా సరే అని చెప్పేసి నేను కూడా వాళ్ళ గేమ్ చూద్దామని చెప్పి వచ్చాను. అండ్ ఇలాగా under 10, under 15, under 60 years కూడా బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరికి కూడా జరుగుతాయి ఈవెంట్స్. చాలా హడావుడి హడావుడిగా కోలాహలంగా ప్రతి వీకెండ్ ఉంటది అనమాట. అలాగే ఈ కాంపిటీషన్స్ లో విన్ అయిన విన్నర్స్ కి, రన్నర్స్ కి అందరికీ కూడా ఆగస్ట్ 15th రోజున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది అనమాట. సో పిల్లలందరూ కూడా ఎక్సైట్మెంట్ ఉంటుంది వాళ్ళకి, ప్రతి గేమ్ ఆడేయాలి, అన్ని మెడల్స్ వచ్చేయాలి అని చెప్పేసి పిల్లలు అయితే అన్ని గేమ్స్ ట్రై చేయడానికి చూస్తారనమాట. విత్ ఇన్ the కమ్యూనిటీయే కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ తోటే గ్రూప్ అవ్వడము, టీమప్ అవ్వడము, అదొక యాక్టివిటీ లాగా ప్రతిదీ ప్రాక్టీస్ చేసి ఆ గేమ్ ఆడాలన్న ఎక్సైట్మెంట్ ప్రతి పిల్లల్లోనూ ఉంటది. సో పిల్లల్లోనే కాదు పెద్దవాళ్ళు కూడా, లేడీస్ ఈవెన్ చాలా ఇంట్రెస్ట్ గా పార్టిసిపేట్ చేస్తారనమాట. బయటకు వెళ్ళి ఇలాంటి sports ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేసే వీలు అందరికీ ఉండదు కాబట్టి ఈ కమ్యూనిటీ గేమ్స్ ని చాలా ఒక ఆపర్చునిటీగా తీసుకుని పెద్దవాళ్ళు కూడా బాగా ఆడతారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి పిల్లలు, ఆడపిల్లలందరూ కలిసి బాస్కెట్ బాల్ గేమ్ ఆడుతున్నారు. కొంతమంది తగ్గారు అని చెప్పేసి మమ్మల్ని కూడా యాడ్ చేసుకుని ఆడిపించుకున్నారనమాట. గేమ్ అయితే చాలా బాగా జరిగింది.
ఫైనల్గా రోజు మార్నింగ్ అయితే ఇలా గడిచింది.
అసలు ఆడాలి అని అనుకోలేదు. బాస్కెట్ బాల్ ఏదో ట్రై చేశాను అనమాట ఫస్ట్ టైం నా లైఫ్లో. లాస్ట్ ఇయర్ అయితే క్రికెట్ ట్రై చేశాను, ఈసారి వచ్చేసి బాస్కెట్ బాల్ ట్రై చేశాను.
యాక్చువల్గా చిన్నప్పటి నుంచి నేను చదివిన అన్ని ప్రైవేట్ స్కూల్స్ అండ్ కాలేజెస్ అనమాట. అందుకే ప్లే గ్రౌండ్స్ ఏమీ పెద్దగా ఉండేవి కాదు మా ఊర్లో. సో sports అన్నవి చాలా తక్కువ తెలుసు నాకు. మహా అయితే ఖోఖో అలా ఆడేవాళ్ళమేమో అంతే, అంతకన్నా పెద్ద sports అయితే తెలియదు అనమాట. అండ్ ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలు ఇన్ని రకాల sports కి ప్రొజెక్ట్ అవుతున్నారు అంటే చాలా హ్యాపీ థింగ్ అనిపిస్తుంది అనమాట. అండ్ నాకు కూడా 1-2 గేమ్స్లో పార్టిసిపేట్ చేసే అవకాశం వస్తుందని చెప్పేసి ఇంకొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మోనిష్కి అయితే బ్రేక్ఫాస్ట్ కింద పొంగనాల కింద వేసేసి ఇచ్చేసాను. అండ్ మేమైతే ఓట్స్ తినేసాము. కొన్ని అన్బాక్సింగ్స్ చేద్దాము అని చెప్పేసి కూర్చుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే నాకు అదే రోజున మా అక్క సింగపూర్ నుంచి ఒక స్పెషల్ గిఫ్ట్ పంపించింది, కోచ్ హ్యాండ్ బ్యాగ్ అనమాట. సో అదైతే ఓపెన్ చేసి చూసేసుకున్నాను.
సో మార్నింగ్ అంతా చూసారు కదా రొటీన్ అంతా. ఇప్పుడు కొన్ని అన్బాక్సింగ్స్ చేద్దాము, తర్వాత వంట చేయాలి. కొన్ని చిన్ని చిన్ని కిచెన్ ప్రొడక్ట్స్ సో చాలానే ఆర్డర్ చేశాను. ఈరోజు ఈ వీడియోలో కొన్ని ఓపెన్ చేద్దాము. సో కన్ఫ్యూజ్ అయిపోతాం కదా, నేను కూడా ఏం చూపించాలి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ప్రొడక్ట్స్ అన్నీ చాలా సింపుల్ ప్రొడక్ట్సే కానీ చాలా యూస్ఫుల్ ప్రొడక్ట్స్ అనమాట. మన హోమ్ ఇంప్రూవ్మెంట్ ప్రొడక్ట్స్ అని చెప్పేసి meeshoలో ఉంటాయి. సో అన్నీ కూడా 100 to 200 మధ్యలో ప్రొడక్ట్సే, అంటే ఆ ప్రైస్ రేంజ్లో ఉన్న ప్రొడక్ట్సే అనమాట. So simple but useful products అవేంటో చూద్దాము. ప్యాకింగ్ అయితే మటుకు చాలా బాగా చేస్తారు. సో ఈ బ్రషెస్ వచ్చేసి సెట్ ఆఫ్ 3 బ్రషెస్ అనమాట, మనం కార్నర్స్లో అలాగా క్లీన్ చేసుకోవడానికి. సో Amazon లో ఇవి ఆర్డర్ చేయాలి అంటే మినిమం ఆర్డర్ అయితే ఉండాలి. అండ్ దీనికి డెలివరీ ఛార్జెస్ కూడా ఉన్నాయన్నమాట. కానీ meeshoలో అలా ఏం లేదు.
ఈ బ్రషెస్ నేను ముఖ్యంగా గ్యాస్ స్టవ్ క్లీన్ చేయడానికి, అలాగే కొన్ని ఎడ్జెస్ ఇంట్లో కొన్ని హార్డ్ టు రీచ్ ప్లేసెస్ ఉంటాయి, అవన్నీ క్లీన్ చేయడానికి తీసుకున్నాను అనమాట. అవేంటో మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఈ బర్నర్ చుట్టూరు ఉన్న ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, అలాగే ఈ స్క్రూస్ మధ్యలో ప్లేసెస్ ఉంటాయి కదా, అవి హార్డ్ టు రీచ్ ప్లేసెస్ అనమాట. సో అవి మామూలుగా స్క్రబ్బర్తో నేను క్లీన్ చేయడానికి కష్టం అవుతుందని చెప్పేసి ఈ బ్రష్ పర్చేస్ చేశాను. అలాగే ఈ హాబ్ వచ్చేసి ఈ కౌంటర్ టాప్కి అటాచ్డ్ కాబట్టి ఈ ఎడ్జెస్లో చాలా డస్ట్, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నారా, బ్రష్ చేస్తుంటే చాలా డస్ట్ వస్తుంది. సో అలాగా అవి క్లీన్ చేయడానికి కూడా పర్చేస్ చేయండి. ఈ సెట్ ఆఫ్ 3 బ్రషెస్ ప్రైస్ వచ్చేసి 99 రూపీస్ అయితే పడింది నాకు. చాలా అంటే చాలా వర్త్ఫుల్ ప్రొడక్ట్ అండి. 5 on 5 ఇవ్వచ్చు. అండ్ ఈ బ్రిజిల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. నార్మల్ బ్రషెస్ లాగా సాఫ్ట్గా ఉండవు, కొంచెం హార్డ్ బ్రిజిల్స్ ఉండడం వల్ల మనకి డస్ట్ అనేది చాలా ఈజీగా క్లియర్ అయిపోతుంది. ఈ ట్యాప్స్ వెనకాల అక్కడ నార్మల్గా అయితే స్క్రబ్ చేయడం చాలా కష్టం. ఈ బ్రషెస్ ఉండడం వల్ల ఆ పని అయితే ఈజీ అయిపోతుంది అనమాట. మన ఈవెన్ బాత్రూమ్స్లో వాటిల్లో కూడా యూజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను మీషో కోడ్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ ట్యాప్ పైన హార్డ్నెస్ ఉందన్నమాట. సో బ్రష్ తోటే నేను క్లీన్ చేసేసాను. చూసారు కదా ఎంత చక్కగా పోయిందో.
ఇంకా మీషోలో నేను నెక్స్ట్ పర్చేస్ చేసిన ప్రోడక్ట్ ఇదే అనమాట. చాలా సింపుల్గా కనిపించిన ఈ ప్రోడక్ట్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ టైం నేను ఈ ప్రోడక్ట్ గురించి చూసినప్పుడు ఓకే ఇలాంటి ప్రోడక్ట్స్ కూడా ఉంటాయా అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. సో ఇవి వచ్చేసి మెషెస్ లాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇది వచ్చేసి మన షింక్కి డ్రైన్ ఉంటుంది కదా, సో అక్కడ స్టిక్ చేసుకునే స్టిక్కర్స్ అనమాట, మెష్ స్టిక్కర్స్.
నేను ఈ సింక్ కోసమే ఈ స్టిక్కర్స్ అన్నవి పర్చేస్ చేశాను. ఫస్ట్ అయితే సింక్ అంతా కూడా ఎంప్టీ చేసేసి చక్కగా డ్రై చేసేసి అప్పుడు స్టిక్కర్ పెడదామని నేను అనుకున్నాను అనమాట. నార్మల్గా మనకి రౌండ్ సింక్ హోల్స్ వచ్చినాయి అనుకోండి, స్టీల్వి మనకి బయట దొరుకుతాయి, ఇలా మెష్ బౌల్స్ లాంటివి. అవి పెడితే మనకి మెతుకులు అవన్నీ కూడా ఎక్కువగా ఈ డ్రైన్ హోల్లోకి వెళ్ళే అవకాశం ఉండదు. కానీ నాకు ఈ సైజులో ఎక్కడ కూడా అలాంటి సింక్ డ్రైనర్ అయితే దొరకలేదన్నమాట. సో ఇది ట్రై చేద్దాము, ఉపయోగపడుతుంది అన్నట్టుగా కొన్నాను. కానీ దీన్ని ఫిక్స్ చేసే ప్రాసెస్లో నాకు అర్థమైంది ఏంటి అంటే ఇదంత సస్టైనబుల్ కాదు అని చెప్పేసి. దీనికి గమ్ ఇచ్చారు కదా, ఆ గమ్ అయితే కొంచెం వాటర్ తాగలగానే ఊడిపోతుంది అని అర్థమైంది అనమాట. కానీ ఒకసారి ట్రై చేసి చూద్దాము, ఎలాగో తీసుకున్నాం కదా అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. ఇవి సెట్ ఆఫ్ 10 పీసెస్ ఇచ్చారు అండ్ డిస్పోజబుల్ అని ఆల్రెడీ మెన్షన్ చేసే ఉంది. నేను అనుకున్నాను ఎవ్రీ 2-3 డేస్కి ఒకసారి మార్చచ్చు కదా అని అనుకున్నా, కానీ ఇది ఎవ్రీ డే కూడా మార్చాల్సి వస్తుంది అనమాట. అంత డెలికేట్గా ఉంది. అండ్ దీన్ని మనం ఎప్పుడు యూజ్ చేయొచ్చు అంటే, నాకు తెలిసి మనం మస్కిటో స్ప్రే చేసుకుంటాం కదా కిచెన్ అంతా, అలాంటప్పుడు మనకి ఈ వీటిలోంచి ఈ హోల్స్ నుంచి పైకి మస్కిటోస్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగైనా చేసినప్పుడు స్పెషల్గా ఆ ఒక్క రోజు కోసం మనం ఇదైతే స్టిక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ముందైతే టెస్ట్ చేస్తున్నాను, వాటర్ వేయగానే ఇదైనా ఊడి బయటకు వచ్చేస్తుందా అని చెప్పేసి. అలా ఏం రాలేదు, కొంచెం సేపు అయితే బాగానే స్టిక్ అయ్యింది. అండ్ మనం ప్లేట్స్ అవన్నీ వేసినప్పుడు మెతుకులు అవన్నీ కూడా చక్కగా డ్రైన్ హోల్లోకి వెళ్లకుండా బాగానే కంట్రోల్ చేసింది అనమాట. చాలా వరకు నీట్గా ఒక ప్లేటు 2 ప్లేట్లు వేసినంతసేపు బాగానే ఉంది. ఎప్పుడైతే మొత్తం సింక్లో ఉన్న గిన్నెలన్నీ వాష్ చేశానో నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ మెష్ ఇలా అయ్యిందనమాట. దానికదే ఇలా బయటకు వచ్చేసింది అనమాట. సో డైలీ యూసేజ్కి అయితే ఇది అసలు వర్కౌటే అవ్వదు. ఫుల్గా డిసప్పాయింట్ అయ్యానమాట ఈ ప్రోడక్ట్ మీద. నేను చాలా హోప్స్ పెట్టుకున్నా, కానీ చూసుకోకుండా పర్చేస్ చేయడం అన్నది <laughs> నా ఫాల్టే.
180 రూపీసో 190 రూపీసో పడింది ఆఫ్టర్ డిస్కౌంట్. ఈ మెషెస్ని ఇంకెలాగైనా యూస్ చేయొచ్చా అని చాలా ఆలోచించాను. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. మన అందరి ఇళ్లలో చాలా వరకు మస్కిటో మెషెస్ ఉంటాయి కదా, విండోస్ కానీ డోర్స్ కానీ, అవి అప్పుడప్పుడు చిరిగిపోతూ ఉంటాయి. దానివల్ల మనకి మస్కిటోస్ అనేవి ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మాకు కూడా అలాగే ఒక ఫ్రెంచ్ డోర్కి ఉన్న మెష్ డోర్కి ఒక చిన్న చిల్లు పడింది. దానివల్ల మస్కిటోస్ ఇంట్లోకి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎప్పటి నుంచో చూస్తున్నాను, కానీ మెష్ అంతా మార్పించాలి అంటే అది కొంచెం కాస్ట్తో కూడిన పనే కదా. సో నాకేమనిపించింది అంటే ఈ మెష్ని అక్కడ స్టిక్ చేసేద్దాము, అండ్ పెద్దగా విజిబుల్గా కూడా అనిపించదు, అండ్ చిల్లు కూడా ఈజీగా కవర్ అయిపోతుంది అని అనిపించింది. సో మీకు కూడా ఇలా డిఫరెంట్గా దేనికైనా యూస్ చేయాలి అని అనుకుంటే ఈ మెషెస్ ఆర్డర్ చేసుకోవచ్చు.
సో ఒక 2 ప్రోడక్ట్స్ అయితే మీకు చూపించాను కదా కిచెన్ రిలేటెడ్, అండ్ ఇంకొక ప్రోడక్ట్ కూడా కిచెన్ రిలేటెడ్ చూపిద్దామని అనిపించింది. సో నెక్స్ట్ ప్రోడక్ట్ is, ఇది చాలా రెగ్యులర్గా మనకి బయట దొరికే ప్రోడక్టే, కానీ నేనేంటంటే బయటకు వెళ్ళి తీసుకోక్కర్లేకుండా సెట్ ఆఫ్ 3 స్టాండ్స్ అనమాట. ఇవి order set of 4 stands, sorry set of 4 stands. ఇవి నేను మీషోలో ఆర్డర్ చేశాను. మనం బయట కొనుక్కోవాలంటే ఈజీగా ఇది ఒక్కొక్క స్టాండ్ ఒక 40 to 50 rupees అయితే ఉంటుంది. అంత క్వాలిటీ బాగుందన్నమాట. సో మీషోలో వచ్చేసి ఈ ప్రోడక్ట్ ఎంత ఉందో చూద్దాము. సో నేను కూడా ఆర్డర్ చేసి చాలా రోజులు అయిపోయిందనమాట. సో నేను కూడా మీతో పాటు మీకు చూపించడానికి సెర్చ్ చేస్తూ ఉన్నాను, ప్రైజెస్ ఎంత ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సెట్ ఆఫ్ 4 స్టాండ్స్ ఇవి 174 రూపీస్. సో 174 రూపీస్ అనేది స్టీల్ డీల్ అనమాట. మనం వెంటనే గ్రాప్ చేయొచ్చు. నాకు ఆఫర్స్ అన్నీ పోగా 130 రూపీస్ అలా అరౌండ్ పడింది అనమాట. అండ్ ఇదనమాట ఈరోజు అన్బాక్సింగ్. సో ఇంకా కిచెన్లోకి వెళ్ళి వంట చేసుకోవాలి. ఇంకా ఫ్యాన్ కూడా వేయకపోతే చెమటలు చూడండి ఎలా కారిపోతున్నాయో అసలు. సమ్మర్ వర్షాలు పడుతున్నాయి కానీ వర్షాల పని వర్షాలదే, ఇంట్లో చెమటల పని ఇంట్లో అలాగే ఉంది. So finally let's go.
ఈరోజు నేను అన్బాక్సింగ్ చేసిన ప్రొడక్ట్స్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. నాకైతే బ్రషెస్ మీద అంత హోప్ లేకుండే అంత మంచి క్వాలిటీ వస్తాయని, అవైతే చాలా బాగా వచ్చినాయి. అండ్ మెషెస్ మీద నేను కొంచెం హోప్ పెట్టుకున్నాను అనమాట, కానీ అదైతే డిసప్పాయింట్ చేసింది. ఇంకా స్టీల్ స్టాండ్స్ ఆబ్వియస్లీ అవైతే ఇంకా చెప్పడానికి ఏమి ఉండదు కదా, అది నాకైతే కిచెన్లో చాలా యూజ్ అవుతున్నాయి. సో అదండి, ఇక్కడైతే నేను నా వంట మొదలు పెట్టేశాను. మామిడికాయ అండ్ ఉల్లిపాయ, అలాగే కొంచెం పచ్చిమిర్చి అవన్నీ కూడా ఇక్కడ బార్బిక్యూ చేస్తున్నాను. ఎందుకంటే నేను మామిడికాయని కాల్చిన పచ్చడి చేస్తున్నా, చాలా డిఫరెంట్గా ట్రై చేస్తున్నదని చెప్పాను కదా. ఇదైతే నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ట్రై చేద్దామని చెప్పేసి కొత్తగా ఈ రెసిపీ చూసి ట్రై చేస్తున్నా అనమాట. ఆ మామిడికాయ అయితే చక్కగా లోపలంతా మగ్గిపోయింది అనమాట. తొక్క తీయగానే ఈజీగా వచ్చేసింది, లోపలంతా కూడా కాయ సాఫ్ట్గా మగ్గిపోయింది అనమాట. దీని టేస్ట్ ఎలా ఉంటుందో అసలు నాకు అసలు ఐడియానే లేదు.
ఇంకా గుడ్డిగా ట్రై చేద్దామని ట్రై చేశాను ఆ రోజు. టేస్ట్ అయితే అసలు అద్భుతంగా వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేనంతగా బాగా వచ్చింది అనమాట. మొత్తం అన్నం అంతా ఈ పచ్చడి వేసుకునే తినాలి అన్నంత బాగా వచ్చింది. ఫస్ట్ అయితే తొక్క తీసేసి ఆ గుజ్జంతా కూడా కొంచెం కట్ చేసేసాను అనమాట. లోపలంతా చాలా సాఫ్ట్గా అయిపోయింది, టెంక దగ్గర కొంచెం గట్టిగా ఉంది. సో అదంతా కూడా కట్ చేసేసాను. అలాగే ఉల్లిపాయలు కూడా కొంచెం కట్ చేసేసాను. ఈ బార్బిక్యూ ఫ్లేవర్ ఉంటుంది కదా, అది చాలా స్ట్రాంగ్గా ఉంటుందేమో అని అనిపించింది. కానీ పచ్చడిలో అదంతా అసలు ఏం తెలియలేదన్నమాట. ట్రస్ట్ మీ, మోనిషికి కూడా ఎంత బాగా నచ్చిందో ఈ పచ్చడి. చాలా నచ్చి ఒక 2-3 టైమ్స్ కలుపుకుని తిన్నాడు అనమాట. నేను ఇప్పుడు మిక్సీ జార్లోకి మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, జీలకర్ర, కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసి మిక్సీ చేసేసుకుంటున్నాను అనమాట. అంత ఇంకేం చేసే పని లేదు. నెక్స్ట్ ఇది మిక్సీ అయ్యాక కొంచెం పోపు పెట్టుకోవడం అంతే. ఈ పచ్చడిలో అంత ఈజీ. మామిడికాయ తోటైతే ఎలాంటి రెసిపీ చేసినా నాకు ఇష్టమే. అది ఆవకాయ అయినా, పప్పు అయినా, పచ్చడి అయినా, పులిహోర అయినా, ఏదైనా సరే అన్నీ కూడా ఇష్టమే. మీకేమి ఇష్టమో మామిడికాయతో చేసిన రెసిపీ అనేది కామెంట్ చేయండి. నాకైతే ఈ సమ్మర్లో నా లంచ్ ఈ మామిడికాయతోటే స్టార్ట్ అవుతుంది, అలాగే మామిడికాయతోటే ఎండ్ అవుతుంది. అదేంటంటే ఫస్ట్ ఆవకాయతో స్టార్ట్ చేస్తా, ఎండింగ్ వచ్చేసి మామిడి పండుతోటి కంప్లీట్ చేస్తా అనమాట. అలా ఉంటుంది సమ్మర్లో నా లంచ్. సో ఇంతకీ ఇక్కడ మీతో మాట్లాడుతూనే మొత్తానికి టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంది టేస్ట్ అయితే. నోటికి ఎంత హాయిగా అనిపించిందో చెప్పలేను, అంత బాగుందన్నమాట. ఇంకా ఆ రోజు లంచ్ కోసం కొంచెం టమాటా పప్పు కూడా ఉందన్నమాట, అది కూడా వేసుకుని తినేద్దామని చెప్పేసి ఇక్కడ వడియాలు ఓవెన్లో ఫ్రై చేసేస్తున్నాను. అండ్ ఈ మధ్యన వడియాలకి నూనె పెట్టి మళ్ళీ ఫ్రై చేయడం ఎందుకు అని చెప్పేసి ఎక్స్ట్రా ఆయిల్ అంతా అని చెప్పేసి ఓవెన్లోనే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఆబ్వియస్లీ నూనెలో ఫ్రై చేసినంత టేస్టీగా అయితే ఉండవు, కాకపోతే ఆయిల్ ఏదో ఒక ప్లేస్లో కట్ చేయాలి అని అనుకుంటే, అండ్ అలాగే మనకి ఈ కొన్ని వడియాల కోసం మళ్ళీ ఆయిల్ పెట్టి దాన్ని మళ్ళీ రీహీట్ చేయడం ఎందుకు అని అనిపిస్తే కనుక మీకు ఓవెన్ ఉంటే యూస్ చేసుకోవచ్చు. జస్ట్ 30 సెకండ్స్లోనే వడియాలు రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు కూడా పదే పదే వడియాలు అడుగుతూ ఉంటారు, ప్రతిసారి నూనె మూకుడు పెట్టి ఫ్రై చేయాలంటే కష్టం కదా. సో ఈ ఆప్షన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఆ రోజు లంచ్లోకి ఇంకా వేడి వేడి అన్నం, నెయ్యి, దాంట్లోకి ఈ mamidi kaaya pachadi, టమాటో పప్పు, వడియాలు, ఇంకా లంచ్ అయితే సార్టెడ్ అనమాట. నేనైతే నా లంచ్ని ఫుల్గా ఎంజాయ్ చేశాను. మీరు కూడా నా వ్లాగ్ని అంతే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా, యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. మీకు కూడా అలాగే అనిపిస్తే don't forget to like, share and subscribe to our channel. And ఇంకేం నచ్చిందో కామెంట్.